ఈరోజు మన వికారాబాద్ జిల్లా ముఖ్య నాయకుల సమావేశం నిర్వహిస్తున్నటువంటి వికారాబాద్ జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ ముదిరాజ్ గారి అధ్యక్షతన జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి మమ్మల్ని కూడా ఆహ్వానించినందుకు వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, స్వాతంత్రం వచ్చి 7 దశాబ్దాలు గడిచిపోయినా కూడా ఈ రోజు కూడా మనము రిజర్వేషన్స్ కోసము, అలాగే మన సబ్ డివిజన్ ఎప్పుడైతే ఓబీసీ రిజర్వేషన్స్ ని ఎప్పుడైతే సబ్ డివిజన్ అయిందో, క్లాసిఫికేషన్ అయిందో, ఆ క్లాసిఫికేషన్ అయిన దాంట్లో ఆ క్రమంలో ముదిరాజ్ జాతికి జరిగినటువంటి అన్యాయం ఏదైతే ఉందనో, ఎందుకంటే మనకి ఫిషర్మ్యాన్ రైట్స్ ఎప్పుడైతే 1962లో ఇచ్చిరో దానికి అనుగుణంగానే కులవృత్తుల పైన ఏదైతే సబ్ డివిజన్ జరిగిందో, ఆ సబ్ డివిజన్ జరిగినప్పుడు ఆ కౌంట్ చేసినప్పుడు మనల్ని బీసీఏలో కౌంట్ చేసిర్రు. ఎప్పుడైతే నోటిఫికేషన్ రిలీజ్ చేసినప్పుడు అది బీసీడి సీరియల్ నెంబర్ 19లో తప్పుగా పడ్డదని ఇక్కడ చాలా సంవత్సరాల నుంచి జాతికి పనిచేసినటువంటి అధ్యక్షులతో పాటు జాతీయ ఆ నాయకులందరూ కూడా పోరాటం చేసిన ఫలితంగానే కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజ్ గారి నాయకత్వంలో ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో జీవో ఎంఎస్ నెంబర్ 15 ద్వారా జీవో కరెక్షన్ చేస్తూ ముదిరాజులను బీసీడి సీరియల్ నెంబర్ 19 నుంచి బీసీఏ సీరియల్ నెంబర్ 1గా మారుస్తూ ఇచ్చినటువంటి జీవో మనకి కొన్ని నెలల వరకు అది యాక్టివ్ లో ఉండే. దాని తర్వాత కొంతమంది తోటి కోర్టుని తప్పుదోవ పట్టించి మన జీవోని నిలుపుదల చేశారు. దాన్ని మనము హైకోర్టులో మరియు సుప్రీంకోర్టు వరకు వెళ్ళి దానిపైన పూర్తి ఏమంటారు మన ఒక రిపోర్ట్ అడిగినారు. ఆయన వాళ్ళకి సబ్మిట్ చేసే లోపల స్టేట్ బైఫర్కేషన్ అవడం, స్టేట్ బైఫర్కేషన్ అయిన తర్వాత ఎప్పుడైతే మళ్ళీ కొత్త ప్రభుత్వం వచ్చిందో ఆ కొత్త ప్రభుత్వం చాలా సంవత్సరాలు బీసీ కమిషన్ వేయకపోవడం, దాని తర్వాత మళ్ళీ బీసీ కమిషన్ వేసిన తర్వాత వాళ్ళు మళ్ళీ ఫ్రెష్ గా మేము టైం తీసుకుంటున్నాం, మేము మళ్ళీ రీకండక్ట్ చేస్తామన్నారు. అక్కడ వచ్చినటువంటి సమస్య ఏంటంటే తెలంగాణ ప్రాంతంలో ఆంధ్ర మరియు తెలంగాణలో ఉమ్మడి సుప్రీంకోర్టుకు పంపించడంలో జాప్యం జరగడం వలన మన ఈ యొక్క జీవో ఇంప్లిమెంటేషన్ కి వెనకబడిపోయింది ఒక 10 సంవత్సరాల పైన. దానికి 2023లో సుప్రీంకోర్టు క్లియర్ గా కేసుని డిస్పోజ్ చేస్తూ బీసీ కమిషన్ ని మరియు స్టేట్ గవర్నమెంట్ ని డైరెక్ట్ చేసింది. ముదిరాజులకు ఏదైతే చేసిరో వాళ్ళు ఫిషర్మెన్స్ అనుకుంటే మీరు వాళ్ళని బీసీఏలో పెట్టండి అని. దానికి అనుగుణంగానే మనకి రాష్ట్ర ప్రభుత్వం అప్పుడు జీవో ఎంఎస్ నెంబర్ 6 ద్వారా కూడా ముదిరాజులలో కూడా ఒక ఎవరైతే ఫిషర్మెన్ రైట్స్ ఉన్నాయో కొన్ని క్యాస్ట్లను ఐడెంటిఫై చేసి అందులో ముదిరాజులను కూడా ఐడెంటిఫై చేసారు. దాంట్లో ఏంటంటే ఒక హెక్టేర్ కి ఒక సభ్యత్వం ఉండేదాన్ని ఒక ఎకరాకి ఒక సభ్యత్వంగా కుదించి వాళ్ళు జీవో ఇష్యూ చేసారు. దానికి అనుగుణంగా కొంతమంది సభ్యులు కూడా యాడ్ అయ్యారు.